Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. మండలం గిరిజన సమస్యలపై ఆదివాసీ గిరిజన సంఘం నిరసన. చిలకలూరిపేటలో ప్రజల కోసమే ప్రజావేదిక, సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రజల కలయిక. గుంటూరులో బాలుడు ఐకాజ్ మృతి, బాధిత కుటుంబాన్ని పరామర్శించిన అంబటి రాంబాబు, మున్సిపాలిటీపై తీవ్ర విమర్శలు. విశాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన, ఘన స్వాగతం, అరకు వెళ్తున్న జనసేన నేత. వీధి కుక్కల బెడదపై చర్యలు తీసుకోవాలని ప్రజల విజ్ఞప్తి. ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సమస్యలు మరొకసారి ప్రజల ముందుకు వచ్చాయి. మండల పరిషత్ కార్యాలయం ఎదుట ఆదివాసీ గిరిజన సంఘం నిరసన కార్యక్రమం ఆందోళనగా మారింది. గిరిజన సంఘం నాయకులు సవర గోపి మరియు కె రమేష్ వారు మాట్లాడుతూ గిరిజనులు సాగు చేస్తున్న భూములకు పూర్తి సాగు హక్కులు కల్పించాలని, గ్రామాలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హిరమండలంలోని మర్రిగూడ, జీలకర్రగూడ, దాస్మానుగూడ, బొండుగూడ వంటి గ్రామాల ప్రజలు అధికారుల దృష్టికి తమ సమస్యలను తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. సమస్యల పరిష్కారం కోసం గిరిజన ప్రభుత్వంపై ఎన్నో డిమాండ్లు చేస్తున్నారు. ముఖ్యంగా గ్రామాల్లో రోడ్డు సౌకర్యం, విద్యుత్ బిల్లులపై సబ్సిడీ, శ్మశాన వాటిక నిర్మాణాలు, అంగన్వాడీ కేంద్రాల భవనాలు నిర్మాణం వంటి అంశాలను ప్రస్తావించారు. గిరిజనులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించాలని కూడా ప్రభుత్వాన్ని కోరారు. ఆందోళన అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ నిరసనలో పి ఈశ్వరరావు, సవర సింహాచలం, సవర సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులు పండిస్తున్న పంటలకు జీసీసీ మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయాలి. ఆదివాసీ గిరిజన సంఘం వర్ధిల్లాలి. గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. గిరిజన గ్రామాలనికి తారు రోడ్డు సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాలన్నిటికీ తారు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ఒంటిగూడలో గిరిజన గ్రామాలకి వెంటనే సమస్యలు పరిష్కారం చేయాలి.
పొజిషన్ సర్టిఫికేట్స్ వెంటనే ఇవ్వాలి. ఒంటిగూడ గ్రామంలో భవనాలు నిర్మించడానికి పొజిషన్ సర్టిఫికేట్స్ వెంటనే ఇవ్వాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పొజిషన్ సర్టిఫికేట్స్ వెంటనే ఇవ్వాలి. గిరిజన గ్రామాల స- గ్రామ తాగునీటి.
పల్నాడు జిల్లా ప్రజల సమస్యల పరిష్కార వేదిక ఈ వారం చిలకలూరిపేట పట్టణంలో విజయవంతంగా నిర్వహించబడింది. పట్టణంలోని ప్రత్తిపాటి గార్డెన్స్ వేదికగా ప్రతి సోమవారం నర్సరావుపేటలో జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఇక్కడ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పత్తిపాటి పుల్లారావు, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు, జిల్లా collector Arun Babu, joint collector Surat, Palnadu జిల్లా అధికారులు, నియోజకవర్గ స్థాయి అధికారులు పాల్గొన్నారు. ప్రజల నుండి వచ్చిన సమస్యలను అధికారులు ప్రత్యక్షంగా స్వీకరించి పరిష్కార మార్గాలు సూచించారు. కార్యక్రమాన్ని మరింత ప్రత్యేకతనిచ్చింది ఇటీవల కలెక్టర్ చేత ఉత్తమ సేవా తత్పరత గల పాత్రికేయులుగా అవార్డు అందుకున్న అడప అశోక్ మరియు షేక్ ద రియావలి ఆధ్వర్యంలో అక్కడికి విచ్చేసిన అధికారులు మరియు ప్రజలు ప్రజలకు సుమారు వెయ్యి లస్సీ, మజ్జిగ ప్యాకెట్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఇది నేరుగా ప్రజలతో ప్రభుత్వ వ్యవస్థను కలిపే ఒక వినూత్న కార్యక్రమంగా నిలిచింది. ఇందులో వార్తలు కాదు, ప్రజాసేవలో భాగంగా చిలకలూరిపేట మరోసారి ముందుండి నడిచింది. గుంటూరు స్వర్ణ భారత్ నగర్లో కుక్కల దాడికి ప్రాణాలు కోల్పోయిన నాలుగేళ్ల బాలుడు ఐజాక్ కుటుంబాన్ని మాజీ మంత్రి అంబటి రాంబాబు మరియు బలసాని కిరణ్ కుమార్ పరామర్శించారు. ఈ సందర్భంలో అంబటి మీడియాతో మాట్లాడుతూ చిన్నారి ఐజాక్ మృతి చాలా బాధాకరమని అన్నారు. ఇది అత్యంత దురదృష్టకర సంఘటనగా పేర్కొన్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటివే దాడులు మరో చిన్నారి ప్రాణాలు కోల్పోయిన దుస్థితిని గుర్తు చేశారు. తద్వారా ఇది నగర సంస్థ వైఫల్యమని కఠినంగా విమర్శించారు. పూర్వంలో గుంటూరు జీజీహెచ్లో ఎలుకలు కరిచి చిన్నారి మృతి చెందిన ఘటనను గుర్తు చేశారు. ఇప్పుడు మూక కుక్కల కారణంగా పిల్లలు ప్రాణాలు కోల్పోవడం దారుణమని పేర్కొన్నారు. మున్సిపల్ అధికా అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ మేయర్ పదవికి రాజీనామా చేసిన తర్వాత కూడా కొత్త మేయర్ ఎంపికపై చర్చలు మాత్రమే కొన కొనసాగుతుండడం దురదృ దురదృష్టకరమని అన్నారు. కమిషనర్ ధనం సంపాదన, రాజకీయ పార్టీ లాభాపేక్షలపై దృష్టి పెడుతున్నారని ఆరోపించారు. ప్రజా రక్షణ, శ్రేయస్సు దిశగా మున్సిపాలిటీకి ఉన్న బాధ్యతను మర్చిపోవద్దని ఆయన సూచించారు. రాజకీయాల కన్నా ప్రజల జీవన భద్రత ముఖ్యం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. ఇలాంటి విషాద ఘటనలు జరగకుండా మున్సిపాలిటీ తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని అంబటి రాంబాబు ప్రభుత్వాన్ని కోరారు. విశాఖపట్నంలో రెండు రోజుల పర్యటన నిమిత్తం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రత్యేక విమానంలో విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. విమానాశ్రయానికి వచ్చిన పవన్కు జిల్లా collector, police commissioner, Janasena M L A, party నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్లో అభిమానులతో పాటు పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరై జై పవన్ నినాదాలతో మారుమోగించారు. అక్కడ నుండి రోడ్డు మార్గంలో మన్యం జిల్లా అరకు వైపు బయలుదేరిన పవన్ కళ్యాణ్ అక్కడ వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రెండు రోజుల పాటు పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగిస్తున్న నేపథ్యంలో విశాఖ నుండి అరకు దాకా భద్రతను కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారు. వీధి కుక్కల దాడులు ఒక ఆందోళనకర సమస్యగా మారుతున్నాయి. ఇటీవల కుక్కల దాడితో ప్రాణాలు కోల్పోయిన బాలుడు తల్లిదండ్రుల పట్ల మనోబలాన్ని ఇవ్వాలని అందరం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషాద సంఘటనకు సంబంధించి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు ఎదురుకాకుండా ఉండేందుకు అనేక నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని సమాజం నిరసన వ్యక్తం చేస్తోంది. గత అసెంబ్లీ సమావేశంలో వీధి కుక్కల బెడద గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లిన ఎమ్మెల్యే గల్లా మాధవి సమస్యను అత్యంత ప్రాధాన్యతతో ప్రస్తావించారు. ఈ సమస్యపై అన్ని అనుకూల చర్యలు తీసుకోవాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది కేవలం ఒక సంఘటన కాదు, మన సమాజం ముందున్న సమస్యలపై దృష్టి సారించాల్సిన అవసరముందని పేర్కొన్నారు.
అధ్యక్ష. కాబట్టి మనం తీసుకునే ఈ నిర్ణయము యావత్ భారతదేశానికి కూడా ఒక ప్రామాణికంగా ఉంటుంది అధ్యక్ష.